వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కార్పై నిరసన గలం విశాఖ జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా పరిషత్ జంక్షన్ నుండి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వరకు యువత పోరు భారీ నిరసన ర్యాలీగా వెళ్లి డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం నార్త్ మహిళా నాయకురాలు సుజాత మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలపై ప్రజల్లో ఇప్పటికీ విశ్వాసం ఉందని, ఇటీవల ఏర్పడిన కూటమి ప్రభుత్వం సమస్యలపై దృష్టి పెట్టకపోవడంతో విఫలమవుతుందని సుజాత విమర్శించారు. ఈ కార్యక్రమంలో సుజాత మాట్లాడుతూ అమ్మఒడి, విద్యాదీవెన, రైతు భరోసా వంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్యలో జగన్ యొక్క ప్రభుత్వాన్ని నిలిపివేశాయని, అయితే తాజా ఎన్నికల్లో కూటమి దొంగ ఓట్లతో గెలిచిందని ఆమె ఆరోపించారు. నిజమైన పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్ల లెక్కింపు మళ్లీ నిర్వహించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వం మారినా తమ మద్దతు కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు, విశాఖపట్నం పార్లమెంటు పరిశీలకులు కదిరి బాబురావు, నియోజకవర్గ సమన్వయకర్తలు వాసుపల్లి గణేష్ కుమార్, మల్లా విజయప్రసాద్, తిప్పల దేవన్ రెడ్డి, మొల్లి అప్పారావు, కోలా గురువులు, వరుదు కళ్యాణి, వేడాడ రమణి కుమారి, యాభై ఐదో వార్డు కార్పొరేటర్ శశికళ, యాభై ఐదో వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు కొప్పల బద్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీలాగా ఇంత దారుణంగా వైసీపీ ప్రభుత్వం చేయలేదు. ముట్టుకుంటే అరెస్టులు, అంటుకుంటే అరెస్టులు, వాళ్ళు అక్కడికి వెళ్తే అరెస్టులు, దీనికి వెళ్తే అరెస్టులు, ప్రతి దానికి అరెస్టులే. అంటే అరెస్టులు చేసేస్తే వీళ్ళు మర్చిపోతారు వైసీపీ ప్రభుత్వాన్ని అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎన్నడూ జరగదు. మా గుండెల్లో వైఎస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిత్యం మా గుండెల్లోనే ఉంటారు. అతను తనయుడు కూడా మా నిత్యం మా గుండెల్లోనే ఉంటాడు. ఎందుకంటే అతను చాలా మంచి పనులే చేశాడు, ఏది చెడు పనులు చేయలేదు. ఒక అమ్మఒడి ఏటి, ఒక విద్యాదీవెన ఏటి, ఒక రైతు భరోసా ఏటి, ఒక ఉన్నతమైన పాఠశాల పిల్లలకి భోజనాలు ఏటి, వాళ్ళ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఎలాగుండేవి, ఇప్పుడు స్కూళ్ళు ఎలాగున్నాయి? ఒక్క సంవత్సరానికే స్కూల్ రూపురేఖలు మార్చేశారు అప్పుడే. ఇలాంటి ప్రభుత్వం వచ్చాక ఏ ఆడపిల్లలు ధైర్యంగా ఉంటారు? మూడు సంవత్సరాల పిల్లల మీద లైంగిక వేధింపులు, రేపు దాడులా, అది ఖండిస్తున్నారా? ఒక ఆడదాయి కూలికెళ్ళిన ఆడదాయి కష్టపడి డబ్బులు కట్టలేకపోతే ఆ ఆడదాన్ని చెట్టు కట్టి కొట్టి హింసించి నానా రకాలుగా చేశారు. ఎవరు వారి ఎవరిది అది? మీ ప్రభుత్వంలోనే మీరు గెలిచినదే, మీ గెలిచిన ఊరే, వేరే ఊరేం కాదు. అలాంటి ఆడదానికే మీరు న్యాయం చేయలేదు. మాలాంటి వాళ్ళకి ఏంటి న్యాయం చేస్తారు? ఈ రోజు పిల్లల భవిష్యత్తు ఎలాగుందో తెలుసా మీకు? అప్పుల పాలు అయిపోయారు తల్లిదండ్రులు. స్కూల్కి వెళ్ళినా గడవట్లేదు. గవర్నమెంట్ స్కూళ్ళు వచ్చేసాయి, ప్రైవేట్ స్కూళ్ళు వచ్చేసాయి. ఒక ఎల్కేజీ పిల్లలకి, యూకేజీ పిల్లలకి యాభై వేలు, నలభై వేలు ఫీజులు కూలోళ్ళు కట్టుకోగలరా? అలాగని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే వాళ్ళకి రక్షణ ఉందా? జగనన్న ప్రభుత్వంలో రక్షణ ఉంది. వైసీపీ పోరాటం బట్టే వేసాడు తల్లికి వందనం. అది ఎంతవరకు? ఫిఫ్టీ పర్సెంటే, హండ్రెడ్ పర్సెంట్ లో ఫిఫ్టీ పర్సెంటే వేసాడు, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వెయ్యలేదు. అది గట్టిగా అడిగిన వాళ్ళకి చెప్పుకోవడానికి అది మేము వేసాము సుమా అనడానికి. ఒక స్కూల్కి ఒక వెయ్యి మంది ఉంటే అందులో పది మందికి వచ్చింది. ఒక స్కూల్కి ఒక ఐదు వందల మంది ఒక ఐదుగురికి వచ్చింది. అంతేగాని అందరికీ వేయలేదే. సూపర్ సిక్స్ అన్నాం, బస్సులు వేసేస్తాను అన్నాం, ఏదీ లేదు. ఆ అమ్మఒడి అన్నాం, విద్యాదీవెన అన్నాం, ఏదీ లేదు. కనీసం మూడు వందల కోట్లు నీటిలో పన్నీరులో పోస్తావు, సముద్రంలో ఇసుకలో పడిస్తావు. మూడు వందల కోట్లు ఎవరికెట్టింది? ఏమి నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించవచ్చు కదా. వాళ్ళకి అన్యాయం చేసావు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చినా నీ పేరు చెప్పుకున్నావు. మహా దారుణంగా చూడాలి. ఆ మూడు వందల కోట్లు నిరు నిరుద్యోగులకి, యువతకి ఒక దారి చూపిస్తే నేను ఎక్కడో నిలబెట్టను. ఇప్పుడు అందరిలోనే దిగజారిపోయావు నువ్వు. ఈ రోజు సంబరాలు చేసుకుంటున్నావు గుంటూరులో, అది చేతకాని సంబరాలు. ముగ్గురు ఆడవాళ్ళు చచ్చిపోయారు. జగన్ గారు ప్రభుత్వం అలాంటి వేట్లేవే. ఏదైనా ఉంటే ప్రతి దానికి ఒక కండిషన్, ఒక రూల్ అనేది ఉంటది. అతను ఏం చేసినా ఒక రూలు. ఎందుకంటే అతను కింద స్థాయి నుంచి తండ్రి ఎలా బతికాడో అతను తెలుసు, తండ్రి ఎలా నడిపించాడో తండ్రి బాటలో అతను వచ్చాడు. క్రమశిక్షణ అంటే ఏటో జగన్ గారికి తెలుసు. ఆ క్రమశిక్షణలోనే మేము అందరం నడుస్తున్నాం.
మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన ప్రతి కార్యకర్తని, ప్రతి మాజీ ఎమ్మెల్యేని, మంత్రిని కూడా ఇమీడియట్ గా ఏదో కారణాల చేత అరెస్ట్ చూపిస్తున్నారు. కారణాలు ఏమంటారు?
ఏ కారణాలు ఉండక్కర్లేదు అతనికి, చెయ్యాలంటే చేస్తున్నాడు అంతే. చెయ్యండి. జగన్ గారికి ఎన్ని సంవత్సరాలు చేస్తావు? నాలుగేళ్ళు చేస్తావా? పదేళ్ళు చేస్తావా? చెయ్యు, మేము అక్కడే ఉంటాం. మాకు ఎలాగా ఇప్పుడు తిండి బట్ట ఎలాగా ఉండట్లేదు, జైల్లోనే మాకు అన్ని దొరుకుతాయి.
ప్రజలు గంటల తరబడి ఆ రోజు ఓట్లు వేశారు. అంటే వీళ్ళు ఒకరి మీద ఒకరు కక్షలు తీసుకోవడం
సేమ్ అంతే, కక్ష తీర్చుకోవడానికే చేశారు ఇదంతానా. స్వయంగా ఒక్కడిని ఢీకొనలేక ముగ్గురు తలబడ్డారు, ఒక్కడిని ఢీకోలేకపోయారు, ముగ్గురు తలబడి గెలుస్తామని గెలుస్తారు దొంగ ఓట్లు వేసుకొని. అది నిజాయితీ గెలుపు కాదు. ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ ఎట్టండి చూద్దాం, మీకు దమ్ముంటే ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ ఎట్టండి, ఎవడు గెలుస్తాడో చూస్తాం. మీ జోరు అయిపోతాం, మీ జోరు అయిపోతాం. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, గెలిచాడు. చూడండి, రథ బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. బ్రహ్మరథం, ఎండ వాన నిద్ర ఆహారాలు మానేసి ఒక మనిషి గురించి బ్రహ్మరథం పడుతున్నారు. ఇది జగనన్న అంటే ఒక తీరు. అంతేగాని నేను చేస్తాను, పండువాలు వేసేసుకున్నాను, సాల్వాలు వేసేసుకున్నాను, ఏంటి కాస్య వస్త్రాలు ధరించాను అని కాదు. న్యాయం చేయండి, ప్రజలకు న్యాయం చేయండి, మేమే గెలిపిస్తాం మిమ్మల్ని. ప్రజలకు న్యాయం చేయకపోతే ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది మీకు, ఇంకా ముందుగా వచ్చేస్తాయి ఎలక్షన్లు,
అంటే ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందే ఎలక్షన్ వచ్చేటట్టు కనబడుతున్నాయి.
బ్రహ్మాండంగా వచ్చేస్తాయి జమిలీ ఎలక్షన్లు ఇరవై ఏడులోనే వచ్చేస్తాయి. ఎందుకంటే వచ్చే సంవత్సరం ఎలాగా వీళ్ళకి ఏ ఎవరికి ఏటి చేయలేదు, వన్ ఇయర్ అయిపోయింది. వచ్చే సంవత్సరం చూస్తారు ప్రజలు, ప్రజలే కోర్టుకు వెళ్తారు మాకు ఈ నాయకుడు వద్దు అని.
రైట్, ఇంకా తల్లికి వందల పనులు లైన్లో నిలబడతారు, లైన్లో నిలబడతారు, ఎక్కువ వయసు అవ్వలేదని చెప్పేసి ఆధార్ సెంటర్లో నిలబడతారు. అటువంటి తల్లికి మీరు ఏమని సమాధానం?
కావాలని చేస్తున్నారు. ఎందుకంటే రేషన్ డిపో డిపోల్లో పెట్టాడు, ఈ నెలలో ఎవరికైనా బియ్యం ఇచ్చాడా? అట్లీస్ట్ మాకైనా బియ్యం ఇచ్చాడా? ఎన్నిసార్లు వెళ్ళాం? ఆరు సార్లు వెళ్ళాం, లైన్లో కట్టాం. అది అవసరమా? జగన్ అలా కాదే, కాలు దగ్గర తెచ్చి ఇచ్చాడు బియ్యం. ముసలోళ్ళకి ముడగోళ్ళకి పెన్షన్తో సైతంగా కాలు దగ్గరికి వచ్చి ఇచ్చాడు. ఉద్యోగాలు మానుకొని లైన్లు కట్టలేము మేము, ఉద్యోగాలు మానుకొని పనులు మానుకొని లైన్లు కట్టలేం. ఇది కరెక్ట్ కాదు.
తల్లికి వందనం ఇచ్చి ఆరు ఆరు గ్యారెంటీలు అయిపోయాయి అంటున్నారు. మాట్లాడుతున్నారు, మాట్లాడిన వాళ్ళకి కూటమి ప్రభుత్వ నాయకులే సమాధానం చెప్పాలంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి మాటలకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అతను ఏటి తల్లికి వందనం వేసాడు? ఎవరికి వేస్తాడు తల్లికి వందనం? హండ్రెడ్ పర్సెంట్ లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా వేయలేదు.
ఆరు గ్యారెంటీ కూడా ఇచ్చారంటున్నారు.
ఆరు గ్యారెంటీలు ఎవరికి ఇచ్చాడు? ఏ బస్సులు నడుస్తున్నాయా? లేకపోతే రైతు భరోసా నడుస్తుందా? ఏటి నడుస్తుంది? ఏదున్నది చెప్పండి. ఆ తల్లికి వందనం చేస్తారంటే ఒక యాభై మంది పిల్లలకి ఇచ్చేస్తే అయిపోద్దా? ఒక వంద మంది పిల్లలకి ఇచ్చి అయిపోద్దా? మూడు కోట్లు ఒక అమ్మకంట నూట ముప్పై రెండు మంది పిల్లలంట, ఒక మా ఒక అమ్మకి నూట ముప్పై రెండు మంది పిల్లలకి వందనం వేస్తాడంట. ఇది నమ్మే సత్యమేనా? సాక్షి పేపర్లో చూడండి, ఈటీవీ పేపర్లో చూడండి, ఆల్ పేపర్లోనే చూడండి, జ్యోతిలో గట్టన ఆ నూట ముప్పై రెండు మంది పిల్లలు ఏ తల్లి అన్న కన్నదా? ఆ తల్లికి అమ్మ వందనం వేస్తాడంట.
ఓవరాల్ గా ఇటు జగన్ విషయంలో ఎవరైతే ఇప్పుడు ఈ కేసులు ఎక్కువగా పెడుతున్నారో వారికి మీరు ఏం చెప్తారు? ఉన్న ముగ్గురు నాయకులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా వాళ్ళు ఎప్పుడు భయపడరండి, ఎందుకంటే భయం అనేది లేదు వాళ్ళకి. ఎయ్యనండి కేసులు ఎన్ని వేస్తారో చూద్దాం. వాళ్ళు అలసిపోవాలి కానీ మేము అలసిపోం. వర్షం అవని, ఎండ అవని, వరద అవని మేము జగన్ తోటే ఉంటాం. మేము దేనికైనా రెడీ, దేనికైనా రెడీ.